అంటే అంత మేధావులు అంటే ఎవరెవరు సామాజిక వర్గం తెలంగాణ ఉద్యమం చూసినా, అనేక ఉద్యమాలు చూసినా, అనేక కుల సంఘాలు చూసినా, కుల సంఘాలతో కూడా బీసీ సంఘాలతో కానీ, ఎస్సీ ఎస్టీ సంఘాలు కానీ, లేదా దళిత సంఘాలు అందరితో మంచి పరిచయం ఉన్నప్పుడు, మీ అందరితో నేర్చుకున్నప్పుడు నా జాతికి ఎందుకు చైతన్యం రావద్దనేటువంటి ఆలోచనతో అక్టోబర్ రెండు రెండు వేల పదకొండు ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదగాలనేటువంటి ఆలోచనతో అప్పుడెప్పుడో స్టార్ట్ చేసినప్పుడు అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు నాకు ఊరూరు అర్థమైన విషయం ఒకటే, చాలా అత్యధికంగా వైశ్యులు నష్టపోవడానికి గల కారణాలు మేధావులకు నాలుగు విషయాలు చెప్తా. వారు గ్రామీణ వాతావరణం నుంచి అయినా మళ్ళీ మీకు చెప్తా. ఊర్లలో ఉన్నటువంటి షావుకారు పరిస్థితి ఎట్లుంటదంటే, రైతు ఆ ఊర్లో ఒక యాభై మంది రైతులు ఉన్నారు అనుకోండి, ఆ రైతుకు సంవత్సరం మేపుతాడు ఆయన, సంవత్సరము మేపుతాడు. అంటే ఆయనకి ఇంటి సరుకులు ఇస్తాడు, వ్యవసాయం సంబంధించినటువంటి వనరులన్నీ ఇస్తాడు, ఎరువులు ఇస్తాడు, మంచి చెడ్డ అంతిస్తాడు. ఎందుకు? సంతోషం. సహాయం చేస్తాడు అనుకుందాం, సరే సహాయం చేస్తాడు. మనం దాని తర్వాత కూడా మీరు చెప్పాలి సార్, అది కూడా మీరు నోట్ చేసుకోండి. సహాయం చేస్తున్నాడు ఎవరు? షావుకారి. ఎందుకు? ఆయన ఆశ, ఆరు నెలలు కాగానే పంట వస్తే పంట మొత్తం నాకే తెచ్చిస్తాడు. అంటే ధాన్యం అంతా తెచ్చేయడము, దాని ద్వారా ఆయన నాలుగు రూపాయలు సమకూర్చుకోవడము అనే వ్యవహారం నడుస్తా ఉంది. కానీ ఏదో విపత్తు జరిగి పంట నష్టం జరిగితే పంట నష్టం ప్రభుత్వం రైతుకిస్తుంది, షావుకారికి ఇది అనొద్దు చిప్ప. ఎందుకంటే పంట నష్టం చాలా అరుదుగా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ పంట నష్టంలో షావుకారికి కట్టలేడు. ఒక్క రైతు నష్టపోతేనే ప్రభుత్వం పంట సాయం చేస్తే వంద మంది రైతులకు ఇచ్చినటువంటి షావుకారి ఊరు విడిచిపెట్టి పారిపోయి అప్పుల పాలైపోయి హైదరాబాద్ నగరంలో వచ్చి చిప్పలు కడుగుతున్నాడు. వాచ్మెన్ డ్యూటీలు చేస్తున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. ఏమాయరా అంటే పారిపోయిండు. ఎందుకు? వ్యవస్థ కదా. అనేక కుటుంబాలు చూసినాం. ఏంది పరిస్థితి? పోనీ కిరాణా వ్యాపారం ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళంటే కిరాణా వ్యాపారం అన్ని సామాజిక, ఎవరిని వ్యాపారం చేయొద్దని అంటలేను, చేయమనండి వ్యాపారం, చట్టబద్ధమైనటువంటి వ్యాపారం చేయాలి, అట్లా చేయరు. దానివల్లనే ఇదంతా మారుమూల ఎక్కడి నుంచో ప్రాంతాల నుంచి వచ్చి పూర్తి నాణ్యమైన సరుకు అసలే ఉండదు. మళ్ళీ మన మీదనే దౌర్జన్యం. గజ్వేల్లో మన ఒక సంఘటన జరిగింది, జగిత్యాల ఒక సంఘటన జరిగింది, వరంగల్ ఒక సంఘటన జరిగింది. పోనీ ఎవరైనా మన వాళ్ళు మాట్లాడితే మన మీదనే వాళ్ళు తిరుగుబాటు చేస్తా ఉన్నాడు. అరే నువ్వు దాడులు చేసే సంస్కృతి ఎక్కడిది? నువ్వు సమస్య ఉంటే పరిష్కరించుకోవడానికి స్థానిక పోలీస్ స్టేషన్ ఉంది, మాట్లాడు చెయ్యి. వాడు ఇక్కడనే వచ్చి మన పైసలే తిని మన దగ్గరనే అయ్యి బలిసి మన మీదే కొడితే ఎట్లా? ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇవన్నిటినీ అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ